సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ మరియు మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు జగిత్యాల పట్టణ మహిళా అధ్యక్షురాలుగా నా ఎన్నికకు సహకరించినటువంటి మున్సిపల్ చైర్మన్లు గిరి నాగభూషణం గారికి మరియు విజయలక్ష్మి దేవేందర్ రెడ్డి గారికి మరియు పెద్దలు జీవనన్న గారికి మరియు మా అధ్యక్షులు మోహనన్న గారికి, బండ శంకరన్న గారికి, నా తోటి కౌన్సిలర్లకు మరియు మిగతా ఎన్ఎస్యుఐ బృందానికి మరియు యూత్ కాంగ్రెస్ సభ్యులకు కూడా నా యొక్క చిన్నవారికి నమస్కారాలు, పెద్దవారికి పాదాభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఏంటి మనకు జగిత్యాల పట్టణంలో మొన్న బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి భోగ శ్రావణి గారు రోజు ప్రతిసారి ఎప్పుడు అవాకులు చవాకులు మాట్లాడుతూ ప్రెస్ మీట్లు పెట్టడం జరుగుతుంది. అమ్మ, ముఖ్యంగా నువ్వు మొన్నటి ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు పెద్దలు జీవనన్న గారిని ఏమని మాట్లాడుతున్నావు? ఒక పదవి ఉండంగా జీవన్ రెడ్డి గారికి మళ్ళీ ఇంకో పదవి కోసం పోటీ చేస్తున్నారు అని మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నేను అడుగుతున్నాను ఏమని, నువ్వు కూడా మున్సిపల్ చైర్పర్సన్ గా జగిత్యాల పట్టణ ప్రజలందరూ మున్సిపల్ కౌన్సిలర్లు కలిసి నిన్ను 5 ఏళ్లు సేవ చేస్తావు, మన మున్సిపల్ అధ్యక్షురాలుగా ఉండి సేవ చేస్తావని నిన్ను ఎన్నుకుంటే నువ్వు కనీసం పట్టుమని 3 ఏళ్లు కూడా ఉండకుండా అధికార ధనదాహంతోని నాకంటే నేను ఇప్పుడు ఎమ్మెల్యేని అవుతానన్న ఉద్దేశంతోని దానికి పార్టీకి అప్పుడు ఏం చేశావు? ఉన్న సంజయ్ అన్నను మాట ముందు సంజయ్ అన్న, మాట తర్వాత సంజయ్ అన్న, మాట మధ్యలో సంజయ్ అన్న, సంజయ్ అన్నని ఎత్తుకొని దించేసి దానికి అప్పుడు ఉన్నప్పుడు మన అరవింద్ అన్నను ఏమని మాట్లాడావు? ఇతను కూడా ఇతను ఎప్పుడు వచ్చాడు ఏంటి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో చూడండి కావాలంటే.
ఫేక్ లీడర్, మేము ఎంపీలము, మేము ఇక్కడ పెద్దల వాళ్ళం ఉన్నామని చెప్పుకున్నటువంటి ఫేక్ నేతలు పసుపు బోర్డు ఇస్తామని నకిలీ బాండ్ పేపర్ చూపించి గద్దెనెక్కిన ఎంపీ, జగిత్యాల మొహం కూడా చూడని ఎంపీ ధర్మపురి అరవింద్ గారు. అసలు గల్లీలో ఒక పేరైనా తెలుసా? అసలు జగిత్యాల పట్టణంలో ఎన్ని వార్డులు ఉన్నాయో తెలుసా? ఒక గల్లీ పేరైనా చెప్పగలుగుతారా? అదే మా గౌరవ కవితక్క గారు ప్రతి గల్లీ గల్లీ కూడా తిరిగారు, మొత్తం జల్లెడ పట్టారు. ప్రతి ఒక్క వ్యక్తి పేరు కూడా గుర్తుంచుకొని పలకరించినటువంటి వ్యక్తి తను. మరి మీకు ఒకటైనా తెలుసా? అసలు ఒకటైనా పట్టించుకున్నారు? ఒక్క
అప్పుడు ఏమని చెప్పావు? టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు సంజయ్ అన్న జేకొట్టి అరవింద్ అన్న అని మాట్లాడావు. ఇప్పుడు మళ్ళీ బీజేపీ పార్టీలకు వచ్చి సంజయ్ అన్న అరవింద్ అన్న అని జేకొట్టి మళ్ళీ అట్లా చేకొడుతున్నావు. అధికార ధనదాహం ఎవరికి ఉంది? ముఖ్యంగా ఎవరికి ఉంది? ఎవరిని ప్రశ్నిస్తున్నాను నేను? ఏంటి జీవన్ రెడ్డి గారిని అనేంత హక్కు, నైతిక హక్కు నీకు లేదు. ఎందుకంటే మీ యొక్క కుటుంబమే ఏంటి పార్టీలు మారే కుటుంబం. నీకు ఫస్ట్ మొదటిసారిగా ఏం చేసావు? మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండే, తర్వాత టీడీపీకి వచ్చారు, తర్వాత టీఆర్ఎస్కి వచ్చారు, తర్వాత ఇప్పుడు బీజేపీకి వెళ్లారు. ఊసరవెల్లిలాగా మార్చేది మీరు.
జీవన్ రెడ్డి గారు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీని ఉండి అప్పుడు 2014 పార్టీ మారై ఉంటే ఇప్పటికి 2 సార్లు మంత్రి అయ్యేవారు. ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు ఏమని అధికార దాహం అధికార దాహం అంటున్నావు. మరి ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి మొన్న కోరుట్ల నుండి అరవింద్ గారు ఏ విధంగా మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేశారు, అతనికి లేదా పదవి? దయచేసి ఇప్పుడు నువ్వు ఏ విధంగా చేరినావు, అందులో నుండి బీజేపీ పార్టీలోకి వచ్చి బీజేపీ పార్టీలో గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి వారి యొక్క ప్రాణాలు త్యాగాలు చేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు ఒక చీమల పుట్టలాగా, వాళ్ళు పెట్టుకున్న చీమల పుట్టలాగా పాములను దూరి వాళ్ళ దాంట్లో చిచ్చు పెడుతున్నావు. అందులో టీఆర్ఎస్ పార్టీలో ఉండగా చేశావు, ఇప్పుడు ఇళ్ళకి వచ్చి ఇందులో చేస్తున్నావు. అయినా నీ అధికార దాహం తీరతలేదు. ఇప్పుడు కూడా అయ్యా అరవింద్ గారు, దయచేసి మీకు ఒకటే చెప్తున్నాము, ఈమె యొక్క మాటలు నమ్మి, ఈమె యొక్క నటన, ఈమె యొక్క మాటలు నమ్మి జగిత్యాల ప్రజలే ఈమెకు మహానటి అనే బిరుదు ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి ఆమెను మీరు గనక అలాగే నమ్మినట్లయితుంటే మీ ఎంపీ టికెట్ కూడా ఈమె కావాలని మీ కిందికే నీరు తెస్తది. జర దయచేసి జాగ్రత్తగా గమనించగలరు. ఈమెను బీజేపీ పార్టీ యొక్క సభ్యులు కూడా గమనించగలరు. కేవలం జగిత్యాల పట్టణంలోనే మీ బీజేపీ కార్యకర్తలే అరవిందను దిష్టిబొమ్మ దహనం చేయడానికి కారణం నువ్వు కాదా? ఎటువంటి ఇటు అన్ని ప్రతి ఒక్క దానికి కారణం నువ్వయి దీన్ని జీవన్ రెడ్డి గారి మీదకి మరలుస్తున్నావు. ఎందుకంటే నీ బండారం ఎక్కడ బయటపడుతుందన్న ఉద్దేశంతోనే జీవన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నావు. అసలు జీవన్ రెడ్డి గారి కాలి గోటి కూడా నువ్వు తగవు. ఎందుకంటే ఒక మహిళవు అని ఊరుకోవడం జరుగుతుంది. ఇక నుంచి మేము మహిళల తరపున మేం ప్రశ్నిస్తున్నాము. నువ్వు బీసీ బిడ్డ బీసీ బిడ్డ అని కొంగు చాచి అడుక్కున్నావు ఓట్ల నటనతోని. అమ్మా, నువ్వు కావాల్సింది దీనికి రాజకీయం కాదు. నువ్వు సినీ ఫీల్డ్ లోకి వెళ్తే ఇప్పటికీ మహానటి కాదు, ఎన్నో అవార్డులు తీసుకుంటావు నువ్వు. నీవు దానికి తగ్గుతావు, దీనికి రాజకీయానికి పనికిరావు నువ్వు. ఒకటే కోరుతున్నాము, నువ్వు ఏదైనా ఉండేది ఉంటే రాజ్యాంగంలో పోటీ చేసే హక్కు ఎవరికైనా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా నువ్వు మాట్లాడి నువ్వు ఏం అభివృద్ధి చేసినావు, నువ్వు చైర్మన్ గా ఏం అభివృద్ధి చేసినావు, ఈ బీజేపీ పార్టీ నుండి ఏం అభివృద్ధి చేసినావు, దాని మీద మాట్లాడు. ఎంతసేపు జీవన్ రెడ్డి గారికి పదవి కావాలి పదవి కావాలి, నీకు కాదా పదవి? నీకు పట్టుమని 20 ఏళ్ళు లేవు, 30 ఏళ్ళు లేవు, నీకే అధికార దాహం అంటున్నావు. అవును, ఎస్ సార్ ఏమంటారు, జీవన్ రెడ్డి గారిని వాళ్ళ అధిష్టానం ఖచ్చితంగా పోటీ చేయమన్నది కాబట్టి చేస్తున్నాడు. నువ్వు ఏ ఒక పార్టీ నుండి ఒక పార్టీకి పదవులు కావాలి నువ్వు వెళ్తున్నావు, కానీ జీవన్ రెడ్డి గారు అలా వెళ్ళటం లేదు. ఉన్న పార్టీలోనే వారి యొక్క మన అధిష్టానం ఏ విధంగా చెప్తే దానికి అనుగుణంగా నిలబడడం జరుగుతుంది. ఒకటి, రాముడు అడవులున్నా రాజే, ధర్మరాజు జూదంలో ఓడిపోయినా రాజే. పదవి ముఖ్యం కాదు, వ్యక్తిత్వం ముఖ్యం. అలాంటి వారే జీవన్ రెడ్డి. అంటే పదవి లేకపోయినా గానీ ఎవరికైనా సహాయం చేస్తాడు కాబట్టి అతన్ని ఎన్నుకోవడం. పదవి ఉన్నా లేకున్నా జీవన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రజలనే ఉంటున్నాడు. కానీ నువ్వు మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసినాడు, ఎంతో హామీలు ఇచ్చినావు, జగిత్యాల గడ్డ మీద నిన్ను దాటి రావాలట. మరి ఎంతమంది వచ్చి నీ దగ్గరికి, ఎంతమంది అన్నారు? ఆ రోజు ఏమని మాట్లాడావు నువ్వు ఎన్నికల్లో?
వీళ్ళిద్దరూ ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు బ్రతకనీయరట. నువ్వేమన్నా నీ అభివృద్ధి చేస్తా, నేను చేస్తున్నా అని చెప్పి నువ్వు ఓటు అడుగు. ఆ విధంగా నైతికంగా నీకు హక్కు ఉంటది. వాళ్ళు బెదిరిస్తున్నారు, వాళ్ళు చంపుతారు, అది కాదు ఓట్లాడుకునే విధానం. ఇకనైనా మహిళ జీవన్ రెడ్డి సార్ జోలికి వస్తే ఊరుకునే లేదు. ఇంకొకటి, ఎంతసేపు జీవన్ రెడ్డి గారికి ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి అంటున్నారు. కాకపోతే నీ మాటల వల్ల నేను ప్రధానమంత్రిని కూడా విమర్శించాల్సి వస్తుంది. మన ఇప్పుడు దేశ ప్రధాని ఉన్నారు, ఇప్పటికీ మూడోసారి ప్రధాని కావాలంటున్నారు. మరి దేశ ప్రధానికి జీవన్ రెడ్డి సార్ కంటే 5 ఏళ్ళు ఎక్కువ ఉంటాయి. చూసుకోండి, మీరు గూగుల్లో కొడితే సంవత్సరం ఏజ్తో సహా వస్తుంది. మీరు అతన్ని మరి అర్హుడైనప్పుడు జీవన్ రెడ్డి గారు ఎంపీకి ఎందుకు అర్హుడు కాదు, ఎమ్మెల్యేగా ఎందుకు అర్హుడు కాదని మేము అడుగుతున్నాం. ఏజ్తో సంబంధం ఉంది. అమ్మ ఇంకొకటి, అరవింద్ గారు ఉన్నారు కదా, వాళ్ళ నాన్నగారు డి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, అతను కరడు కట్టిన కాంగ్రెస్ వాది. మరి నిన్న మొన్న వచ్చినటువంటి ఆర్మూర్ ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని మాట్లాడుతున్నారు. మరి అదే కాంగ్రెస్ కుటుంబం నుండి అరవింద్ గారిని ఎలా ఎంపీ టికెట్ ఇచ్చారు మీరు మరి బీజేపీ నుండి అని మేము అడుగుతున్నాం. అన్ని పదవులు తీసుకున్నప్పుడు మరి అతనికి ఎట్లా మీరు ఒప్పుకుంటున్నారు? మరి వాళ్ళ నాన్నగారు కూడా చాలా ఏళ్ళు ఉన్నాయి కదా, మొన్నటిదాకా రాజ్యసభ సభ్యుడిగానే ఉండే కదా, అతనికి ఏజ్ లేదా? నువ్వు ఏదో ఒకటి ప్రజలకి నువ్వు పాజిటివ్ వెళ్తే అన్ని నెగటివ్ తీసుకుపోయి వాళ్ళను బ్రెయిన్ లో వాళ్ళు ఏ విధంగా అంటే వీళ్ళ ఆహా ఇలానా అని నీ ప్రవర్తన నీ వల్ల నీ దాని వల్ల నువ్వు కేవలం మహాభారతంలో ఉన్నటువంటి అప్పుడు అర్జున్ శిఖండి రూపంలో మంచి చేసిండు. కానీ ఒక శిఖండి లాగా నువ్వు ఈసారి నువ్వు ఎమ్మెల్యేకు పోటీ చేసి నువ్వు జీవన్ రెడ్డి ఓడిపోవడానికి, జగిత్యాల అభివృద్ధిని అడ్డుకోవడానికి నువ్వు కారణమైన. ఇక్కడ జగిత్యాల అభివృద్ధి కాకపోవడానికి కారణం ఇప్పుడు నువ్వు. ఇంకొకటి, మొన్న జగిత్యాల ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు గాని, టీఆర్ఎస్ వాళ్ళు గాని, బీజేపీ వాళ్ళు గాని ప్రతి ఒక్కరు ఏమని చెప్పడం జరిగింది, అయ్యో జీవన్ రెడ్డి సారు దీనికి గెలిచేది ఉండే గెలిచేది ఉండే అంటారు. ఆ విధంగానే ఈ ఎలక్షన్ లో ఖచ్చితంగా వాళ్ళందరూ అన్న వాళ్ళందరూ ఓటేసి కూడా ఖచ్చితంగా గెలిపిస్తారని విశ్వాసం మాకుంది. ఏ రాముడిని అడ్డు పెట్టుకొని మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారో ఆ రాముడే మీకు మీ యొక్క పతనానికి కారణమవుతాడు. ఖచ్చితంగా ఇది జరిగి తీరుతుంది. మిగతా ఎక్కడికి వెళ్ళినా గానీ రాష్ట్రం అంతా నమ్మారు, ఏది తెలంగాణ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ వస్తుందని. కానీ మీ యొక్క మాటల వల్లనే, చేతల వల్లనే ఇక్కడ నమ్మకుండా ప్రజల్ని చేశారు. నమ్మిన వాళ్ళను కూడా నమ్మకుండా చేసి నువ్వు అనవసరంగా ఇప్పుడు గెలుపు ఓటమికి కారణమైంది నువ్వు. మళ్ళా ఉల్టా ఏమని ప్రశ్నిస్తున్నావు, జీవన్ రెడ్డి గారే మాట్లాడుతున్నారు అంటున్నావు. నువ్వు నిన్న మొన్న వచ్చిందని ఈ విధంగా మాట్లాడితే మరి ఇన్ని రోజులు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసే వాళ్ళు ఏమని మాట్లాడాలి? ఇంకొకసారి ఖబర్దార్ చెప్తున్నా, మేము కాంగ్రెస్ పార్టీ తరపున మహిళలము ఇంకొకసారి జీవన్ రెడ్డి జోలికి వచ్చినా గానీ ఊరుకునే లేదు. ఖబర్దార్ చెప్తున్నాం మేము.
ఈరోజు మరి భోగ శ్రావణ్ గారు కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, జీవన్ రెడ్డి గారి గురించి కానీ, కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ఏదైతే మాట్లాడారో వాళ్ళు ఒకసారి ఆత్మవేద చేసుకోవాలా. భోగ శ్రావణ్ గారు, నీకు జీవన్ రెడ్డి గారి అనుభవం అంత వయసు లేదు. నీ ప్రజా జీవితం అనేటువంటిది ఒక కౌన్సిలర్ స్టార్ట్ అయ్యి మున్సిపల్ చైర్మన్, ఒక రాజకీయ పార్టీ ఇవ్వడం వల్ల చైర్మన్. ముందు చైర్మన్గా నువ్వు ఏం అభివృద్ధి చేశావు, ఏ పనులు చేశావో చెప్పుకోలేనటువంటి స్థితిలో నువ్వు ఉన్నావు. మరి నువ్వు ఒక్కసారి చైర్మన్ ఏం చేసినావు ఈ యొక్క పట్టణానికి చెప్పగలుగుతావా? జీవన్ రెడ్డి గారు రైతుల గురించి ఏం చేశారనో, రాజశేఖర్ గురించి, ఇందిరాగాంధీ గురించి గొప్ప గొప్ప మాటలు మాట్లాడేంత స్థాయి శ్రావణ్ గారు నీకు లేదు, మీ అరవింద్కు లేదు. ఎందుకంటే అరవింద్ ప్రజల యొక్క రైతులకు ఒక బాండ్ పేపర్ రాసిచ్చి నేను పసుపు బోర్డు తెస్తాను, కేంద్ర ప్రభుత్వంలో అధికారం ఉంటుంది మీ పార్టీ, ఇప్పటికు ఆ యొక్క పసుపు బోర్డు రానటువంటి దుస్థితి తీసుకురానటువంటి ఒక నిస్సహాయ స్థితిలో నీ అరవింద్ ఉంటాడు, నువ్వుంటావు. నువ్వు అసలు నీ గురించి మాట్లాడేంత స్థాయి కూడా కాదు. ఎందుకంటే నువ్వు మాట్లాడగా నీకు జీవన్ రెడ్డి గురించి మాట్లాడేటువంటి అర్హత కూడా నీకు లేదు. పోటీ చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు, సరే చాలా మంది రాజకీయాల్లో వస్తుంటారు, పోతుంటారు, పోటీ చేస్తుంటారు. కానీ వారికి ఉన్నటువంటి రాజకీయ జీవితం ఏంది, వారి ప్రజా జీవితం ఏంది, వారు ఎన్ని పనులు చేశారు, ప్రజలకు ఏం పని చేశారు, దాని వెనుక నీతి ఎంత, నిజాయితీ ఎంత, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. జీవన్ రెడ్డి గారు పదవి ఉన్నా లేకున్నా ఉదయం 7 గంటల నుంచి రాత్రి 9 గంటలకు నిరంతర ప్రజా జీవిత ప్రక్రియలో ప్రజా జీవితానికే అంకితమైనటువంటి ఒక సింబాలిక్ పొలిటీషియన్. ఈరోజు తెలంగాణలో అత్యంత మామూలు జీవితం గడుపుతూ రాజకీయాల్లో కొనసాగుతున్న వ్యక్తి ఎవరు ఉన్నారంటే మరి జీవన్ రెడ్డి గారే. మరి వారి గురించి మాట్లాడేటువంటి నీ నాయకుడు అరవింద్కి కానీ నీకు కానీ లేదు. అమ్మ, రాముని పేరు చెప్పుకుని నోట్లాడు కదా, రాముని నీకంటే ఎక్కువ హిందువుగా మాకు దగ్గర, హిందువులకు అందరికీ రాముడు దగ్గరనే, భగవంతుడు అనేవారు ప్రతి హిందువుకు దగ్గర, ఏ మతం వాళ్ళకు ఆ మతం యొక్క దగ్గర. కానీ దేవుని పేరు చెప్పి ఓట్లాడుకునేటువంటి నిస్సహాయ స్థితిలో నీ మోడీ ఉన్నాడు, నువ్వు ఉన్నావు, నీ నాయకుడు అరవింద్ ఉన్నాడు. రాముని పేరు చెప్పి ఓట్లాడుకోడు కాదమ్మా, పనిచేసి ఓట్లాడుకో. రాజకీయాలంటే దేవుని పేరు చెప్పి ఓట్లాడుకునేటువంటి నీచ స్థితి మీది. జీవన్ గారు దేని మీద ఓట్లాడుతాడు? నేను రోడ్ వేసినా, బడేసినా, అభివృద్ధి చేసినా, లేకుంటే నేనేం సేవ చేస్తా బీద ప్రజలకు? రాజకీయాలంటే దేవుని పేరు మీద ఓట్లు అడిగేటువంటి నీచ సంస్కృతి కాదు.
రాహుల్ గాంధీ కూడా ఈ రోజు పాదయాత్రలో ఎక్కడ జ్యోతిర్లింగం నిలబడ్డా, ఎక్కడ జ్యోతిర్లింగం కనిపించినా వారు ఆ జ్యోతిర్లింగాన్ని అభిషేకం చేస్తారు. అయినంత మాత్రాన జ్యోతిర్లింగాన్ని అభిషేకం చేసినా కానీ నా పోట్లాడమని రాహుల్ గాంధీ అడిగారు. ఎప్పుడు కూడా దేవుని పేరే పోట్లాడేటువంటిది నిజమని చెప్తున్నా, అది అనైతికము. ప్రజాస్వామ్యంలో వాస్తవానికి ఈరోజు దేశంలో దేవుని పేరు ఎవరైతే ఓట్లాడుతారో they are disqualified to contest the election by constitution. రాజ్యాంగంలో ఒక మతం పేరు మీద కానీ కులం పేరు మీద కానీ దేవుని ఓట్లు అడగరాదు. ఓట్లు అడిగితే వాళ్ళు డిస్క్వాలిఫైడ్. వాళ్ళు పార్లమెంటుకు కానీ శాసనసభకు కానీ పోటీ చేసేటువంటి అర్హత కానీ లేదు. మరి ఈరోజు నిజంగా కూడా నేను అరవింద్ గారి పోస్టర్ చూశాను, ఏమని, ఎవరేమన్నా సరే జై శ్రీరామ్ అని. అసలు you are disqualified to contesting the candidate. రాజకీయాల్లో జీవన్ రెడ్డి గారు కానీ ఎవరన్నా కానీ పొలిటీషియన్ అంటే ప్రజా జీవితంలో మనం ఏం పని చేసినాం, ప్రజలకు ఏం చేస్తున్నాం, మా విధానాలు ఏంది, బీద ప్రజలకు ఆ విధానంలో ఓట్లు అడగాలి తప్ప ఇంకా రాముని పేరు చెప్పి ఓట్లు అడగడం, వయసు పేరు మాట్లాడడం, వయసు పేరు మాట్లాడితే మోడీ వయసు ఎంత ఉంది ఎంత మా అనిత గారు చెప్పారు. వయసు పేరు మీద కాదమ్మా, అధికార దాహం. నువ్వు ఒక మున్సిపల్ కౌన్సిల్ నువ్వే చైర్మన్ అవుతావు, చైర్మన్ దిగిపోతే ఎమ్మెల్యేకి వేస్తావు. మరి అరవింద్ మన ఎమ్మెల్యే పోటీ చేసిన కోర్టులలో మళ్ళీ ఎందుకు ఎంపీ చేస్తుండండి? అధికార దాహం కాకపోతే. అధికార దాహం అనేది మాట్లాడే ముందు మనం పోటీ చేయక మాట్లాడాలి. మనం పోటీలో లేమంటే మాట్లాడొచ్చు. నువ్వు పోటీ చేస్తావు అధికార దాహం అనే మాట మాట్లాడొచ్చా? మరి మన కోరుట్ల ఓడిపోయినావు, మళ్ళీ ఎందుకు పోటీ చేస్తున్నావు? ప్రజలు నిన్ను తిరస్కరించిండ్రు, కోరుట్ల ప్రజలు. నువ్వు ప్రజలకు దొరకవు, కార్యకర్తలకు దొరకవు. నీ అందుబాటుతనం అరవింద్ అంటే ప్రజలు ఏమంటారంటే దొరకడు అని అంటారు. దొరకడు అనేదానికి ఎవరు అంటే నిర్వచనం అరవింద్ గారు. మరి నువ్వు కానీ అరవింద్ కానీ మీరిద్దరు కూడా జీవన్రెడ్డి గారి గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత లేదు. ప్రజా జీవితం అనేది తమ చేసే పనుల మీద, తమ యొక్క విధానాల మీద ఓట్లు అడగాలి తప్ప దేవుని మీద ఓట్లు అడిగితే మాత్రం మీరు మీ ఇద్దరిని కూడా చట్టపరంగా క్రిమినల్ చర్య తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నూతనంగా పట్టణ మహిళా సంఘ అధ్యక్షురాలుగా ఎన్నికైనటువంటి సోదరి పిప్పరి అనిత గారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మధ్య కాలంలో మా చిట్టి చెల్లెలు, చిన్నారి చెల్లెలు ఏదో అదృష్టంగా ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నది, పోటీ చేసింది. ఆ హావాలో 4 ఓట్లు వచ్చినంత మాత్రాన ఎంతో విర్రవీగుతుంది. సంతోషం అమ్మా చిట్టి చెల్లెలు, నీకు చరిత్ర తెలియదు, నువ్వు చరిత్ర తెలుసుకొని మాట్లాడు. మీరేమంటున్నారు? స్వతంత్ర సంగ్రామంలో ఆర్ఎస్ఎస్ పాత్ర చాలా గొప్పదని మాట్లాడుతున్నారే, ఒకసారి చర్చకు వస్తారా? అంబేద్కర్, డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి యొక్క విగ్రహం దగ్గర చర్చకు వస్తారని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని సవాల్ చేస్తా ఉన్నాను. స్వతంత్రానికి, స్వతంత్ర ఉద్యమానికి ఆర్ఎస్ఎస్ కు ఏం సంబంధం లేదు. ఆర్ఎస్ఎస్ 1925లో హెడ్గేవార్ అనేటువంటి వ్యక్తితో స్థాపించబడ్డది. దాని తదుపరి దేశమంతా మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారి నాయకత్వంలో ఉప్పు సత్యాగ్రహం చేస్తే కూడా అందులో నిసిగ్గుగా మేం పాల్గొమని చెప్పినటువంటి వారు ఆర్ఎస్ఎస్ వారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొమని స్పష్టంగా చెప్పినటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్ సంస్థ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా స్వతంత్ర సంగ్రామంలో ఎంతో మంది అసూలు బాసి ఈ దేశానికి స్వతంత్రం చేస్తే త్రివర్ణ పతాకాన్ని కూడా గౌరవించినటువంటి దుర్మార్గులు మరి ఈ ఆర్ఎస్ఎస్ వారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మహారాష్ట్రలో ఉన్నటువంటి నాగ్పూర్లో కేంద్ర కార్యాలయం ఆర్ఎస్ఎస్ కార్యాలయం ఉంటే మొన్నటి వరకు కూడా దాదాపు 30-40 సంవత్సరాలు కూడా తిరంగ జెండా, జాతీయ జెండా ఎగరవేయనటువంటి దుష్టులు, దుర్మార్గులు ఆర్ఎస్ఎస్ వారు అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను. మీరు మాకు చెప్పుడా? ఆర్ఎస్ఎస్ వాది మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు ఈ దేశం సెక్యులర్ దేశం, ఈ దేశంలో అందరూ సమానులే, ప్రతి జీవి కూడా సమానులే అని చెప్పి పోరాటం చేసి స్వతంత్రం ఇచ్చినటువంటి మోహన్ దాస్ కరంచంద్ గాంధీని చంపినటువంటి వారు ఆర్ఎస్ఎస్ గుండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాని పర్యవసానం 1948లో కూడా ఇదే ఆర్ఎస్ఎస్ ను అప్పుడున్నటువంటి హోంశాఖ మంత్రి వారు దాన్ని నిషేధించడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 2 నెలల 18 రోజుల పాటు ఆరు నిమిషాలు కష్టపడి భారత రాజ్యాంగాన్ని రాసి ఈ దేశానికి 26 జనవరి నాడు ఇస్తే మరి మేము రాజ్యాంగాన్ని గౌరవించాం, కేవలం మను స్మృతినే గౌరవిస్తామని చెప్పినటువంటి వారు మరి ఆర్ఎస్ఎస్ వారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. దాంతో పాటుగా దేశంలో ఉన్నటువంటి మహిళా హక్కులకు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు మహిళా చట్టం పార్లమెంట్లో ప్రవేశపెడితే కూడా దానికి మద్దతు ఇవ్వకపోగా దేశవ్యాప్తంగా మరి హిందూ కోడ్ బిల్ వ్యతిరేకంగా పనిచేసినటువంటి సంస్థ మరి ఆర్ఎస్ఎస్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు చరిత్ర చెప్తున్నారు, అది అబద్ధపు చరిత్ర.
మీ అబద్ధపు చరిత్ర అది. ఆర్ఎస్ఎస్ కు స్వతంత్ర సంగ్రామంలో ఏ ఒక్కసారి కూడా పాల్గొనలేదు. ఒక్కసారి నిరూపణ అయితే మరి దేనికంటే దానికి ఛాలెంజ్ చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ మధ్య కాలంలో రామ మందిరం నిర్మించారు, సంతోషం. రామ మందిరం నిర్మించారు, సంతోషం. రామ మందిరం సరే, కానీ రామరాజ్యం ఈ దేశంలో ఉందా అని చెప్పి మా చిట్టి చెల్లెలను ప్రశ్నిస్తా ఉన్నాను. ఉన్నదా రామరాజ్యం ఇక్కడ? లేదు. రామ్ విభీషణుడు శరణు కోరితే, విభీషణుడు శరణు కోరితే మీరు అతనికి లంకనే రాసిచ్చారు శ్రీరామ. మరి రాముడు లొంగిపోతే ఏం చేసేవారు అని చెప్పి సుగుణోత్తముడు ప్రశ్నిస్తే అతడికి రాముడు అన్న మాట అతడికి అయోధ్యనే రాసిస్తా అని చెప్పిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. అయోధ్యనే రాసిస్తా అని చెప్పి కూడా మరి మీరెక్కడ జీవిస్తారని చెప్పి నా సోదరుతో నీ అడవులకు నేను జీవిస్తా అని చెప్పినటువంటి గొప్ప సుగుణోత్తముడు శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నా. మీరు ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులు కూడా వారిని కృంగదీసి లోబర్చుకొని ఎన్నో విధాలుగా వాళ్ళని అట్రాక్ట్ అయి చేసి ప్రభుత్వాన్ని కూల్చేటువంటి పార్టీ మీది. మీకు రామునికి పోలికనా అని చెప్పి సందర్భం నేను ప్రశ్నించదలుచుకున్నా. ఈ సందర్భం ప్రశ్నించదలుచుకున్నా. ఏది ఏమైనా బీజేపీ వాళ్ళది రామ్ రామ్, బీజేపీ వాళ్ళది రాముని పేరిట రాజ్యాధికారానికి రావాలని చూస్తున్నారు. కానీ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు బీజేపీకి అనుకూలంగా లేవు. ఎందుకంటే ఉత్తర తెలంగాణ దక్షిణ రాష్ట్రాలు తీసుకున్నట్టయితే గతంలో బీజేపీకి 121 సీట్లు వచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాను. కనీసం ఇప్పుడు కూడా 20 సీట్లు వచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పి సభాముఖంగా నేను తెలియడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా వారు మాట్లాడుతూ చిట్టి చెల్లెలు, చిన్నారి చెల్లెలు చిట్టి పొట్టి మాటలతో చిట్టి పొట్టి అడుగులేస్తూ మహావృక్షమైనటువంటి అన్న జీవన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు మాట్లాడుతుంటే ఒకసారి నేను చూసినటువంటి వీడియోని చూసుకోమ్మా. ఆకాశం మీద ఉమ్మిస్తే ఎవరి మీద పడుతుంది? బురదలో రాయేస్తే ఎవరి మీద పడుతుంది? అది మీ పైన పడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. వారు leadership not about the power, leadership is not about the power, it will about the responsibility అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. అంత తొందర ఎందుకమ్మా? ఇప్పుడే బుడిబుడిగా అడుగులేస్తున్నావు, ఇంకా నీకు బాగా భవిష్యత్తు ఉన్నది. మాట్లాడే విధానం, సంస్కారం నేర్చుకోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి మన భారతీయ జనతా పార్టీ విజయ సంకల్ప యాత్ర పేరిట ప్రాత బస్టాండ్లో కార్యక్రమం చేపట్టిన తర్వాత ఆమె మాట్లాడుతుంది, ప్రశ్నించే గొంతక. అసలు నీకు ప్రజాస్వామ్యం తెలుసా? ప్రశ్న లేకపోతే మనుగడ లేదు, ప్రశ్న లేకపోతే మనుగడ లేదు. ప్రశ్నించేటి గొంతుగా 1000 గొంతుకలు అన్న జీవన్ రెడ్డి గారు ఎన్నో మార్లు కూడా ఇదే మీ యొక్క ఒకప్పుడు ఉన్న టీఆర్ఎస్ ముఖ్యమంత్రి కె కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని శాసనసభలో ప్రశ్నించి వారి యొక్క సూచనలు తీసుకొని అన్నా నీలాంటి సీనియర్ నాయకుల యొక్క సూచన మాకు కావాలి అని చెప్పి ప్రతి అధికార పక్షంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షాన్ని కూర్చొని వారికి అభినందన తెలిపిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. అదమ్మా ప్రజాస్వామిక నిర్వచనం ప్రశ్నించడమే, అది మాత్రం తెలియదని చెప్పి సందర్భాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. మీరు మాట్లాడుతున్నారు ఎక్కడ నిజామాబాద్, ఎక్కడ జగిత్యాల, ఈ కొన నుంచి ఆ కొనకు పోతే ఓట్లు వస్తాయని చెప్పి మాట్లాడుతున్నారు. సంతోషం అమ్మా, సంతోషం కాదంటలేం. మరి ఎక్కడ అరవిందు, ఎక్కడ జగిత్యాల, ఎక్కడ అరవిందు, ఎక్కడ జగిత్యాల, ఎట్లొస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి? మీకు ఓటమి భయం పట్టుకున్నది, మీరు తప్పకుండా ఓడిపోతా ఉన్నారు అన్న అనుమానం లేదు. ఓటమి భయంతోనే పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి ప్రేలాపనలు పేలుతా ఉన్నారు మీరు. దయచేసి మీరు దగ్గర మాట్లాడుకు దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే ఈ సందర్భం మంచిగా ఉంటుందని చెప్పి సభాముఖంగా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తా ఉన్నాను. దయచేసి మీరు ఈ మధ్య కాలంలో చరిత్రను వక్రీకరిస్తూ మేము ఒక జీవన్ రెడ్డి గారు, మా అరవింద్ గారు చేసినటువంటి బుక్స్ ఏదైతే మీకు పాంప్లెట్ బుక్స్ పంపిస్తాం, మీరు చదువుకోండి, దానిలో ఏమైనా కరెక్షన్ ఉంటే మేము వచ్చి చెప్తామని చెప్తాం అంటారు. సంతోషం అమ్మా. నేను ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ గురించి కూడా నీకు ఒక బుక్ పంపిస్తున్నామ్మా. ఆర్ఎస్ఎస్ విధానాలు, ఆర్ఎస్ఎస్ చేసిన దేశానికి చేసిన ద్రోహాలు సంబంధించిన అన్ని కూడా ఇవన్నీ హిందీ పుస్తకంలో ప్రచురించబడ్డాయి. ఇది కూడా నీకు పంపిస్తున్నా. చరిత్ర తెలుసుకో, చరిత్ర తెలుసుకుని చరిత్ర గురించి మాట్లాడాలని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా జగిత్యాల అభివృద్ధే జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి అభివృద్ధి. జీవన్ రెడ్డి ప్రజల కోసం పుట్టినటువంటి నాయకుడు, మీలాగా 40 పార్టీలు మారే నాయకుడు కాదు. కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా ఏది ఏమైనా ఈ ప్రజలతోనే ఉంటా అని చెప్పి చెప్పేటువంటి నాయకుడు. ఒక కన్న తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు ఏ విధంగా కోరుకుంటారో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జగిత్యాల నిజ ప్రజలు కూడా అదే విధంగా ఒక కన్న తండ్రి తల్లిగా భావిస్తూ ఆయన సేవ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా నిర్వీర్యంగా 40 సంవత్సరాలు పూర్తి చేసుకుని 41 సంవత్సరాలుగా పోతా ఉన్నాడు. రేపు నిజామాబాద్ పార్లమెంట్ లో అత్యధిక మెజార్టీతో గెలిపోయే సీటు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, మా చిట్టి చెల్లెలకు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పి సభాముఖంగా వారికి విన్నవిస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై జై జీవన్.